వేదాంతం రహస్యం అసలు ఏముంది?
ఇందాక మనం చెప్తూ మధ్యలోనే ఔషధీతుల్యమైనటువంటి ఆ యొక్క పత్ర పూజలు ఏవైతే ఉన్నాయో వివిధమైనటువంటి పత్రాలు, ఇందాక తులసి పత్రం దగ్గర నుంచి 21 పత్రాలు స్వామివారికి అత్యంత శ్రేయోదాయకం. అవన్నీ కూడా ఔషధులు, అనేక విధమైనటువంటి రుగ్మతలు పోగొట్టేటువంటివి కనుక ఆ పత్రాలతో పూజలన్నీ కూడా చేసి వినాయక నిమజ్జనంతో పాటు ఆ చెరువుల్లో, తటాకాల్లో, నదుల్లో ఈ పత్రాలను కూడా వేయడం చేత ఆ గణేశుణ్ణి కూడా ఆ పత్రపూజతో పూజ చేశాం కాబట్టి కనుక ఆ దానికి సంబంధించినన్ని కూడా పట్టుకోవడం చేత ఆ యొక్క ప్రతిమకు, మట్టి ప్రతిమకు చేయాలి అని చెప్పాం. కనుక దాని ద్వారా విషతుల్యమైనటువంటి పదార్థాలు ఏదైతే వర్షాకాలంలో వర్ష ఋతువులో ఈ నదుల్లో చేరినటువంటి పదార్థాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగి అమృతతుల్యంగా మారడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది అని ఈ నిమజ్జన కార్యక్రమం అనేటువంటిది పెట్టారు. కనుక ఇంకా కూడా నిమజ్జన కార్యక్రమంలో అనేక విధమైనటువంటి విషయాలు దాగి ఉన్నాయి. ఆ జ్ఞానం కూడా దాగి ఉంది. గణేశుడు కాలస్వరూపుడు, కాలగర్భంలో కలిసిపోక తప్పదు. ఎంత ఆడంబరంగా ఉన్నా కానీ మనిషి ఈ యొక్క లోకం, ప్రకృతి అన్నీ కూడా ఆ కాలంలోంచి వచ్చినటువంటిదే. మళ్ళీ కూడా ఆ కాలగర్భంలో మనమందరం కూడా కలవాల్సిందే అని. అంటే మనిషి ప్రారంభం ఎక్కడి నుంచి అయిందో ఆ ముగింపు కూడా అక్కడే అవుతుంది. ఎందుకంటే మట్టి ప్రతిమతో చేసినటువంటి వినాయకుణ్ణి పెట్టాలి అనుకున్నాం కదా, కనుక ఆ మట్టి ఈ యొక్క పంచభూతాల్లో, పంచభూతాలు ఏవి అనగా పృథివ్యాపస్తేజోవాయురాకాశాలు. వీటిలో మొట్టమొదటి ఏమిటయ్యా? ఈ పృథివే మొట్టమొదటిది. దీని నుండే అన్నీ పుట్టాయి. మిగతా పంచభూతాలకు కూడా ఆధారతుల్యమైనటువంటిది పృథివే అనేటువంటి అంశం. కనుక గణేశుని యొక్క ప్రతిమ మట్టితో కూడుకున్నటువంటి ప్రతిమ పెట్టడానికి ఎందుకు అంటే ఈ మూలాధారమైనటువంటి స్థితి వీరే. సకల దేవతలకు మూలాధారమైనటువంటి వారు. మన యొక్క శరీరంలో కూడా మూలాధార చక్రానికి ఈయనే ప్రతిబింబమైనటువంటి రూపము. ఈ ప్రకృతికి కూడా మూలాధారం ఈయనే. ఈయన నుండే అన్నీ ఉద్భవించాయి.
మనకు 33 కోట్ల దేవతల స్వరూపము ఎవరయ్యానంటే ఈ గణేశుని యొక్క స్వరూపమే. తమ్మూలాధార స్థితోషి నిత్యం అని గణపతి అథర్వశీర్షంలో చెప్తూ ఉంటుంది. గణేశుడే మూలాధారమైనటువంటి వాడు. అంతేకాకుండా ఈ గణేశుడే సకల దేవతల యొక్క స్వరూపమైనటువంటి ప్రతిబింబం ఏదైతే ఉందో ఈ గణేశుడే. త్వం బ్రహ్మాత్వం విష్ణుస్త్వం రుద్రస్త్వమింద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మభూర్భువస్సువరోం అని చెబుతూ ఉంది గణపతి అథర్వ శీర్షంలో. గణపతి ఉపనిషత్తుని అథర్వణ వేదంలో చాలా గొప్పనైనటువంటి మహిమాన్వితమైనటువంటిది. దాంట్లో ఈ గణేశుడే మూలాధారమైనటువంటి వారు, ఈ గణేశుడే సకల దేవతల స్వరూపుడు. కనుకనే ఈ మూలాధారమైనటువంటి ఆయన ఎక్కడి నుండి వస్తున్నాడు? పృథివీతత్వమైనటువంటి దాని నుంచి చేస్తున్నాము. కనుకన ఆయన ఎక్కడి నుంచి ఆయనను తీసామో అక్కడే మళ్ళీ నిమజ్జన అనేటువంటిది. అంటే మనిషి జీవితం ఎక్కడ ప్రారంభమవుతుందో అక్కడి నుంచే ఆయన యొక్క ముగింపు అనేటువంటిది కూడా అక్కడ అవుతుందయ్యా అని చెప్పకనే చెప్తున్నది ఈ నిమజ్జన కార్యక్రమం అనేటువంటిది. మనలో ఉన్నటువంటి అసలైతే నిమజ్జన చేయాల్సింది ఏమిటి అని అంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని నిమజ్జన చేసి జ్ఞానాన్ని పొందేటువంటి తత్వమే ఇక్కడ నిమజ్జనలో ఉన్నటువంటి అంతరార్థం కూడా. ఈ నిమజ్జన ద్వారా మనం తెలుసుకోవలసిన ముఖ్యమైన ఏమిటి విషయాలంటే ప్రతి మనిషిలో అరిషడ్వర్గాలు అనేటువంటివి ఉంటాయి. కనుక కామక్రోధ లోభమోహమత మాత్సల్య తుల్యమైనటువంటివి మనలో ఉన్నటువంటి అహం దాన్ని పోగొట్టేటువంటి క్రమంలో దేన్నయ్యా నిమజ్జన చేయడము అని అంటే చూస్తున్న బింబము అనుకుంటున్నా ఉన్నారా? ఆ విధమైనటువంటి విషయం కాదు. మనలో ఉన్నటువంటి అహాన్ని మనం నిమజ్జన చేయాలి, పోగొట్టాలి. దాని ద్వారా ఏమిటయ్యా మనకు జ్ఞానం అనేటువంటిది కలుగుతుంది. మనలో అజ్ఞానం తొలగితే వచ్చేటువంటిది జ్ఞానమే కదా. కనుక చేయాల్సినటువంటి నిమజ్జన మనము ఈ యొక్క మనలో ఉన్నటువంటి అజ్ఞానం తొలగించుకునేటువంటి తత్వపూరితమైనటువంటి విషయమే. విజ్ఞానం ఆ యొక్క జ్ఞానతుల్యమైనటువంటి దేవత కూడా ఈయన్నే. సిద్ధి వినాయకుడు, బుద్ధి వినాయకుడు అని అంటాం.
కనుక సకల బుద్ధి ప్రదాత, విద్యాప్రదాత, జ్ఞానప్రదాత, మనకు భక్తి శ్రద్ధాన్వితమైనటువంటి మేధస్సు ఎవరి ద్వారా వస్తుందయ్యా అంటే ప్రణవశ్రద్ధా మేధా దేవతలకు ఈ యొక్క గణేశుడే మూలాధారమైనటువంటి ప్రతిబింబపూరితమైనటువంటి విగ్రహం ఈ దేవుడే. కనుకనే విఘ్నేశ్వరుడు ప్రణవస్వరూపము అని అన్నాం. ప్రణవం అంటే ఏమిటి? ఓంకారము. మనకు ఈ సృష్టంతయు కూడా సకల వేదాలు, సకల శాస్త్రాలు, చతుర్దశ భువనాలు అన్నీ దేనిలో నుండి వచ్చాయి? శబ్దంలోంచి వచ్చాయి. అది ఏ శబ్దం? ప్రణవ శబ్దం. కనుక ఆ ప్రణవ శబ్దం నుంచి ఉద్భవించినటువంటి ఈ యొక్క చతుర్దశ భువనాలు, పృథివ్యాపస్తేజోవాయురాకాశాలు, వేదాలు, శాస్త్రాలు ఈ ప్రణవం నుంచి వచ్చాయి కదా. ఈ ప్రణవ ప్రదాత ఎవరు? ప్రణవ స్వరూపమనేటువంటి దేవత ఎవరు అనంటే విఘ్నేశ్వరుడే. కనుక ఆ ప్రణవ స్వరూపమైనటువంటి విఘ్నేశ్వరుడు ఎందుకు ప్రణవ స్వరూపుడమైనాడు? ఆయనే మూలాధారం కాబట్టి. కనుక మనకు ఈ విఘ్నేశ్వరునికి పూజలు చేసుకోవడం చేత సకల విధమైనటువంటి బుద్ధులు, జ్ఞానాలు అన్నీ కూడా లభిస్తాయి. విద్యార్థులకు ప్రప్రథమమైనటువంటి దేవుడు, ఆరోగ్య ప్రదాత ఎవరయ్యా అంటే ఈయనే అని చెప్పేటువంటి స్థితులు కూడా ఉన్నాయి. కనుక అంతేకాకుండా సకల సిద్ధులకు కూడా కారణభూతుడు ఈయనే. ఇందాక సిద్ధి వినాయకుడు అన్నాను కదా. మనకు ఉద్యోగ సద్యోగపూరితమైనటువంటి అంశాలు, వ్యాపారతుల్యమైన అంశాలు మాత్రమే ఆలోచిస్తారు. ఏదైనా లక్ష్మీప్రదమైనటువంటి అంశము, సిద్ధిప్రదమైనటువంటి అంశం అంటే అదొక్కటే కాదయ్యా, ఏ సత్సంకల్పపూరితమైనటువంటి అంశాలున్నాయో అవన్నీ కూడా మనకు సిద్ధించాలంటే, కార్యాన్ని సిద్ధించుకోవాలంటే, కార్య విఘ్నం కలగకుండా ఉండాలి అనంటే మనకు ఏ విధమైనటువంటి అష్టలక్ష్ములు ఉన్నాయో ఆ అష్టలక్ష్ములన్నీ కూడా మనకు కలగాలంటే ఏ దేవతారాధన చేస్తే శ్రేష్టమయ్యా అంటే సిద్ధి వినాయకుని యొక్క ఆరాధన చేయడం చేత అనేక విధమైనటువంటి దోషాలనేటువంటివి కూడా నివృత్తి అవుతాయని చెప్పబడింది. విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన క్రమం అనేటువంటిది చాలా గొప్పనైనటువంటిది. లోహ వినాయకుడు, రత్న వినాయకుడు, వివిధమైనటువంటి కర్రలతో చేసిన వినాయకునికి యొక్క ఆరాధన కూడా ఈ గణేష పురాణాల్లో చెప్పబడినటువంటి అంశం. అంటే ప్రకృతి స్వరూపమైనటువంటి ఆయన ఈ వినాయకుడే కదా. వినాయకుడు అంటే ఈ నవగ్రహ దోషాలన్నీ కూడా నివృత్తి చేసేటువంటి ప్రప్రథమమైనటువంటి దైవం ఈ వినాయకుడే.
జిల్లెడతో చేసినటువంటి వినాయకుని ఆరాధన చేస్తే రవి దోషాలన్నీ కూడా పోతాయి, వారికి ఆరోగ్యం అనేటువంటిది సంక్రమిస్తుంది అని. అట్లాగే మోదుగ కర్రతో చేసినటువంటిది, ఇప్పుడు మనకు యజ్ఞయాగాదులకు మొట్టమొదట కర్ర ఏమిటయ్యా? మోదుగు కర్రని. ఆ మోదుగు కర్రతో పూజ స్వామి చేసినటువంటి వినాయకుడు ఉంటాడు. ఆ వినాయకునికి పూజ చేయడం చేత మనస్సు ప్రశాంతత కలుగుతుంది, చంద్రదోషాలన్నీ కూడా పోతాయి, కుటుంబ సౌఖ్యం అనేటువంటిది కలుగుతుంది, సంతాన వృద్ధి, సంతానం కానటువంటి వారికి కూడా చంద్రదోషాలు పోయి సంతానం సత్సంతానం అనేటువంటిది కలుగుతుంది. ఇక సండ్ర కర్రతో చేసినటువంటి వినాయకుడు శత్రుదోషం అనేటువంటిది పోతుంది, కుజుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. కుజదోష నివృత్తి కోసము వివాహం కానటువంటి స్త్రీ పురుషులు ఏ యొక్క వినాయకునికి పూజ చేసుకోవాలి అంటే సండ్రకర్రతో చేసినటువంటి వినాయకుడు. పూర్వం సుక్షృవాలు కానీ యజ్ఞయాగాదులకు ఉపయోగించేటువంటి కర్రలు సండ్ర ఎర్రగా ఉండేటువంటి కర్ర, అది చాలా వరకు అది చెదలు కూడా పట్టదు, దాదాపు వంశపారంపర్యం కూడా ఆగేటువంటి కర్ర సండ్ర కర్ర. ఆ కర్రతో చేసిన వినాయకునికి పూజ చేయడం చేత ఈ బాధలన్నీ కూడా పోతాయి. ఋతుక్రమమైనటువంటి సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా వీరికి నివృత్తి అవుతాయి.